సిటీ కేబుల్ ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. నలభై ఒకటో ward corporator, G V M C standing committee member Kodigudla Purnima గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ కోడిగుడ్ల శ్రీధర్ గారితో ఇప్పుడు మనం ఉన్నాం. వారు మాటలను అడిగి తెలుసుకుందాం. నలభై ఒకటో వార్డు అభివృద్ధి పనులు ఏ విధంగా సాగుతున్నాయి, వాళ్ళ రాజకీయ ప్రస్థానం ఏ విధంగా జరిగింది, అన్ని వాళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే.
నమస్కారం సార్.
నమస్తే.
సార్, నలభై ఒకటో వార్డులో మీరు చేసిన అభివృద్ధి పనుల గురించి అసలు ఏంటి, అసలు మీరు చేసిన అభివృద్ధి పనులు ఏంటి సార్? అసలు
ఫార్టీ వన్ వార్డులోని మెయిన్గా జ్ఞానపురం అనేది చాలా ఎర్రిగడ్డ సమస్య అనేది చాలా ఎక్కువ అండి. చిన్నపాటి వర్షం వచ్చిందంటే ఇంట్లోకి నీరు రావడం అంటే ఫస్ట్ ఫ్లోర్ దాదాపు నిండిపోతుంది అనమాట. అంత అంత వస్తుంది, అంత వాటర్ వచ్చేస్తుంది
నిజంగా అసలు జ్ఞానపురం అంటే వరదలు వర్షాలు వచ్చినప్పుడు చాలా వరకు మునిగిపోతాయని పేరు.
వస్తుంది. మెయిన్ ప్రధాన సమస్య అది. దానికైతే మేము కోటి ఎనభై తొమ్మిది లక్షలు ఇచ్చి కన్వేర్ బెల్ట్ ఏర్పాటు చేసి ఇప్పుడు ఆ సమస్య నుంచి అయితే ప్రజలకైతే ఆ సమస్య లేకుండా అయితే చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఫార్టీ వన్ వార్డులోకి సుబ్బలక్ష్మి నగర్ కూడా మాకు ఒక పార్టీ వస్తుంది. ప్రజలే చాలా ఇబ్బంది పడుతున్నారు, అక్కడ యూపీహెచ్సి లేదు అనే సమస్య చాలా తెలియడం జరిగింది. అప్పుడు మాకు అక్కడ కోటి రూపాయలు వరకు అక్కడ యూపీహెచ్సి కట్టించడం జరిగింది, అది పూర్తయిపోయింది. అలాగే ఇక్కడ బీఆర్టీసీ రోడ్స్ మాకు చా రోడ్స్ చాలా లే లేకు అంటే రోడ్డు మీద రోడ్స్ బాగాలేవు, అవి వేయి వేయించడం జరిగింది. అలాగే
ఫార్టీ నైన్ ల్యాక్స్ పెట్టి డ్రైనేజ్, అసలు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే ఫార్టీ నైన్ ల్యాక్స్తో డ్రైనేజ్ చేస్తాం సార్. అలాగే మన యూజీడీ, మెయిన్ యూజీడీ ప్రాబ్లం ప్రతి దగ్గర యూజీడీ ప్రతి దగ్గర అయింది. మా జ్ఞానపురం వచ్చేసరికి వర్క్ అసలు స్టార్ట్ అవ్వలేదు. అయితే ఆ యూజీడీ వర్క్ కూడా three point three point seven క్రోర్స్తో UGD lines కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు వర్క్ అయిపోయింది, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. టోటల్గా ఇప్పుడు మన జ్ఞానపురంలో చేసిన వర్క్స్ అన్నీ కలిపి లెవెన్ పాయింట్ ఫైవ్ క్రోర్స్ వరకు ఈ రోజు వరకు చేసాం సార్. అది
అలాగే ముఖ్యంగా ఏంటంటే మాకు కళ్యాణ మండపం ఒకటి లేదండి. మేము
యాక్చువల్గా ఉంది కదా మేడం, కళ్యాణ మర్యాదస్ కళ్యాణ మండపం ఉంది.
అవును ఉంది. అది ఏంటంటే అది సచివాలయంలో పెట్టి ఇంకా ప్రజలకి పూర్తిగా లేకుండా అయ్యింది అది.
ఓకే,
మేము ఎలక్షన్ టైంలో ఏంటంటే ప్రజలందరికీ కూడా మాట ఇచ్చాము, మేము వస్తాము, మేము వచ్చిన మమ్మల్ని గెలిపించినట్లయితే మేము చేసే మొట్టమొదటి పని మీ అందరికీ కూడా కళ్యాణ మండపం అందుబాటులోకి తెస్తాము అని అన్నట్టుగానే ఫస్ట్
మీరు మీరు కార్పొరేటర్గా పోటీ చేసినప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ, మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఇచ్చినవి హామీలు. మీరు ఇప్పుడు ప్రజెంట్ వైసీపీ పార్టీలోకి వచ్చారు. ఆ హామీలన్నీ కూడా వైసీపీ పార్టీ నెరవేరుస్తుందని చెప్పి అనుకుంటున్నారా సార్? మీకు సపోర్ట్ చేస్తుంది అనుకుంటున్నారా?
చాలా నెరవేర్చిందండి. నిజంగా వైసీపీ పార్టీ అంటే కొన్ని మీడియాలో ఏంటేంటో చూపిస్తూ ఉంటారు, నెగిటివిటీ చూపిస్తూ ఉంటారు. నిజంగా దానికి చాలా విరుద్ధంగా అన్నమాట చూపిస్తూ ఉంటా చూపిస్తూ ఉంటారు. ఎంత అంటే మరి సీఎం జగన్ గారి గురించి చెప్పాలి అంటే ఎంత చెప్పినా తక్కువే. అది ఏది అంటే ఇప్పుడు మా వార్డులోనే చూసుకుంటే ఒక వార్డు పరంగా చూసుకుంటే పదకొండు కోట్ల పైన వర్కులు డెవలప్మెంట్ అయింది అంటే మరి మొత్తం రాష్ట్రం మొత్తం ఎంత అయి ఉంటుంది?
మీకు టీడీపీ గవర్నమెంట్లో ఎక్కువ అభివృద్ధి జరిగింది అనిపిస్తుందా, వైసీపీ గవర్నమెంట్లో ఎక్కువ అభివృద్ధి జరిగింది అనిపిస్తుందా సార్ మీ వార్డులో?
వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే ఎక్కువ పనులు చేసామండి.
టీడీపీ గవర్నమెంట్ కన్నా వైసీపీ గవర్నమెంట్లో ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది అనిపించి వైసీపీలోకి వచ్చారా, లేకపోతే ఏమైనా ప్రలోభాలకు లోనయ్యి వైసీపీలోకి వచ్చారా?
అలాంటిదేం లేదండి. మెయిన్గా ఏంటంటే మన జగన్ గారు నిజంగా ఆయన పరిపాలన చాలా నచ్చి మేము రావడం జరిగింది. వచ్చేమో వచ్చిన వెంటనే మాకు వర్క్స్ కూడా అలాగే జరిగాయి. సపోర్ట్ కూడా చాలా బాగా చేస్తారు మా ఎమ్మెల్యే గారు కానివ్వండి, అలాగే సుబ్బారెడ్డి గారు కానివ్వండి, ఇలా పార్టీలో ఉన్న పెద్దవాళ్ళంతా కూడా ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే మాకు దాన్ని సాల్వ్ చేస్తూ ఉంటారు.
మేడం మేడం ముఖ్యంగా నలభై ఒకటో వార్డులో కాలుష్యం ఎక్కువగా ఉంటుందని చెప్పి చాలామంది అంటారు. ఎందుకంటే పోర్టు కాలుష్యం, జ్ఞానాపురం ఏరియా కాబట్టి పోర్టు కాలుష్యం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలామంది కాలుష్యం పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి ప్రజలకు, నలభై ఒకటో వార్డు ప్రజలకు మీరు ఎటువంటి సొల్యూషన్స్, ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు? కాలుష్య రహిత రహితంగా నివారించేందుకు మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు కాలుష్యం వల్ల చాలామంది ఇబ్బంది అవుతుందండి. పోర్టు దగ్గర ఉన్నది, పక్కన మన ఎస్ఆర్ ఇది కూడా ఉంది, ఫ్యాక్టరీ ఉంది. ఈ రెండు ఫ్యాక్టరీల వల్ల ఎక్కువగా మనకి డస్ట్ అనేది ఎక్కువగా వస్తుంది. అందుకే మన వాసుపల్లి గారు దాని గురించి పోర్ట్ చైర్మన్తో, ఎస్ఆర్ గ్రూప్స్తో కూడా మాట్లాడి దానికి ఇమీడియట్గా ఒక స్ప్రింక్లర్, వాటర్ స్ప్రింక్లరింగ్ చేయించడం, పైగా షెడ్లు కట్టించడం, ఏ పెద్ద వాల్ అనమాట, అంటే ఇంకా two hundred feet wall construction చేయించి డ్ర డస్ట్ రాకుండా మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ వరకు ఇప్పుడు డస్ట్ రాకుండా కంట్రోల్ చేశారు. ఇప్పుడు నూ నూతనంగా ఎలక్షన్స్ అని ఇప్పుడు ఆగింది, నూతనంగా అక్కడ షెడ్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇంకొక పొల్యూషన్ అంటే ఇంకా బయటకు రాకుండా ఆ షెడ్లోనే ఏ ఏ డస్ట్ ఉన్నా ఆ షెడ్లో వరకే ఆగిపోయేటట్టు ఇప్పుడు పోర్ట్ వారు కూడా చెప్పారు.
ఓకే, ఇంకా ఓపెన్ ఓపెన్ ఏరియా లేకుండా టోటల్గా సెటిల్ అవుతారు.
షెడ్లోనే క్లోజ్ చేసి అక్కడే ఇంకా ఏ డస్ట్ వచ్చినా అక్కడే ఉంటుంది అన్నమాట, బయటికి రాకుండా రోడ్డు మీదకి రాకుండా ఉంటుంది అనమాట. దానికి మన వాసుపల్లి గణేష్ కుమార్ చైర్మన్ గారితో మాట్లాడడం, సుబ్బారెడ్డి గారు మాట్లాడడం, అదంతా స్టార్ట్ అయింది కూడా. Already four five sheds already start అయిపోయి ఇంకా ఎలక్షన్స్ అయిన తర్వాత పూర్తి చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది సార్.
మేడం, పోయినసారి మీరు టీడీపీ పార్టీ తరఫున కార్పొరేటర్గా పోటీ చేసి పదిహేను వందల పైచీలకు మెజార్టీ సంపాదించారు. ఇప్పుడు వైసీపీ పార్టీలోకి వచ్చారు మీరు. రేపు పొద్దున మళ్ళీ మీరు కార్పొరేటర్గా పోటీ చేసిన తర్వాత అంత మెజార్టీ వస్తుంది అనుకుంటారా? ఒకళ్ళు వచ్చినా అది మీ అభివృద్ధిని చూసి ఓటేశారు అనుకుంటారా, లేకపోతే వైసీపీని చూసి ఓటేశారని చెప్పి అనుకుంటారా మేడం మీరు?
వైసీపీ ప్రపంచం హండ్రెడ్ పర్సెంట్ అండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రపంచమే. అందులో మాదో టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది, మ్యాక్సిమం అంతా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే సార్.
సార్, నలభై ఒకటో వార్డు ప్రజల దగ్గరికి మేము చాలాసార్లు ఏదో మీడియా కవరేజ్ వాటి కోసం వాటి వెళ్తున్నప్పుడు కోడిగుడ్ల శ్రీధర్ గారు, కోడిగుడ్ల పూర్ణిమ గారు వార్డు అనగానే అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చాలా మాతో చాలా హ్యాపీగా మాట్లాడుతూ మీ గురించి చాలా బాగా చెప్తూ, ఒకరు కూడా నెగిటివ్ అనేది చెప్పడం మానేసి అందరూ కూడా పాజిటివ్నెస్తో చెప్తున్నారు. ఎందుకంటే ఎందుకు సార్ మీకు ప్రజలంటే అంత అభిమానం సంబంధం? ఎందుకంటే మీరు ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా చెప్పే వ్యక్తులు కదా అందరూ. మీరు ఉన్నప్పుడు ఎలాగో చెప్తున్నారో లేనప్పుడు కూడా అదే విధంగా చెప్తూ చాలా బాగా మాట్లాడుతున్నారు మాతోని. మీకు ఎందుకు ప్రజలంటే అంత అభిమానం? ఆ నలభై ఒకటో వార్డు ప్రజలంటే మీకు అంత అభిమానం ఎందుకు సార్?
మేము ఎలక్షన్స్లో ఏదైతే వాళ్ళకి మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం అన్ని వర్క్స్ చేస్తూ ప్రజలు ఎవరికైనా ఎవరైనా చనిపోయినా లేకపోతే ఎవరికైనా హెల్త్ బాగోపోయినా పర్సనల్గా మన కుటుంబంలో ఎలాగైతే ఎవరికై బాగోపోతే ఏ ఏ విధంగా అయితే మనం రెస్పాండ్ అవుతామో ఆ విధంగా మేము వెళ్ళి వెంటనే రెస్పాండ్ అయ్యి మాకు చేతనైన సహాయం చేస్తూ ఇప్పటివరకు చాలామందికి టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఇప్పటివరకు మేము అందరు హెల్ప్ చేసాం. చెప్పకుండా చెప్పి హెల్ప్ చేసిన చాలా పేపర్లో న్యూస్లో వచ్చినవి టూ హండ్రెడ్ తెలియకుండా చాలా చేసాం. ఇప్పుడు అమ్మవారి గుళ్ళు గుళ్ళు ఉన్నాయి, దానికి కూడా మనం అమ్మవారి మన శ్రీరాములు గు గుడికి కూడా మనం ఒక టైల్స్ అవన్నీ వేయించి టూ ల్యాక్స్ వరకు మనం చేయించాం. అలాగే మనకి చర్చికి సంబంధించిన వర్క్స్ కూడా చేయిస్తున్నాం. అలాగే ఇప్పుడు మన రోడ్డు మీద అమ్మవారి గుడి పేరు ఎర్నిమామ గుడి కూడా డెవలప్మెంట్కి మేము ఏ ఏది కావాలో కృషి చేస్తున్నాం.
మొన్న జరిగిన శ్రీరామనవమి రోజు మీడియాతో ఎమ్మెల్యే గారు మిమ్మల్ని చాలా బాగా ఎక్కువగా పొగుడుతున్నారు మేడం. ఎందుకంటే శ్రీధర్ గారు, పూర్ణిమ గారు ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలు నెరవేర్చుతున్నారు ప్రతి మాట తూచ తప్పకుండా. ఎందుకంటే ఈ దేవస్థానానికి టైల్స్ అన్ని ఇస్తాను అని చెప్పి ఆ ఎలక్షన్ అప్పుడు చెప్పిన మాటని ఈరోజు నెరవేర్చుకున్నారు. అదే కాకుండా సొంత నిధులతో ప్రతి సంవత్సరం ఈ శ్రీరామనవమి రోజు దేవస్థానంలో అన్నసంతరం పెడుతున్నారని చెప్పి అన్నారు. దానికి ఎమ్మెల్యే గారు మిమ్మల్ని చాలా ఎక్కువగా పొగుడుతున్నారు. దానికి గల కారణం మేడం?
లాస్ట్ టైం అంటే ప్రతి సంవత్సరం మేమే ఇస్తాం సార్. ఈ సంవత్సరం కూడా ఎనభై వేలు వరకు అన్న సందర్భంకి ఇచ్చాం. టైల్స్ ఎన్ని కలిపి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వరకు మేము అక్కడ వాళ్ళకి ఇచ్చి ఇమీడియట్గా చేయించాం. అదే కాకుండా జ్ఞానాపురంలో ఎప్పటి నుంచో క్రిస్టియన్స్ అంటే క్యాథలిక్స్, అక్కడ ఉన్న వాళ్ళు మ్యాక్సిమం అందరూ క్యాథలిక్స్. మదర్ తెరేసా స్టాచ్యూ కావాలని అన్నప్పుడు ఆ మదర్ తెరేసా స్టాచ్యూ కూడా మనం అక్కడ మన సొంత నిధులతో చేయడం జరిగింది.
అదే అంబేద్కర్ విగ్రహం కూడా కావాలంటే అది టూ ల్యాక్స్ పెట్టి అంబే అంబే అంబేద్కర్ విగ్రహం కూడా అక్కడ మన సొంత నిధులతోటే అక్కడ మేము పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలు ఏది కోరుతారో అది మ్యాక్సిమం మేము చేయడానికే ట్రై చేస్తాం. మా వల్ల కాలేని ఎమ్మెల్యే గారికి చెప్పి ఎమ్మెల్యే గారి సపోర్ట్ తీసుకొని కూడా చాలా వర్క్ చేసాం. ఎందుకంటే ఈరోజు ఇలాంటి ఎమ్మెల్యే ఎవరికీ దొరకరండి. ఎందుకంటే ఎప్పుడు పిలిచినా ఎప్పుడు ఫోన్ చేసినా వెంటనే రెస్పాండ్ అయ్యి ఆయన జ్ఞానాపురం ఆయన the own దీంట్లో ఆయన ఇంట్లో ఎలాగైతే ఉంటారో అలాగే మా జ్ఞానాపురం కూడా అలాగే వచ్చి ఏ పనైనా ఏ వర్క్ అయినా ఇమీడియట్గా అది చేసి దానికి ఇమీడియట్గా దాన్ని రెస్పాండ్ అయ్యి దాని సొల్యూషన్ తీసుకొస్తారు. అది మాకు నచ్చింది. వాసుపల్లి గారిలో ఉన్న మంచి ఇది నేను గుర్తించాను సార్. అది
అసలు ముఖ్యంగా ఈ ప్రజలతో మమేకంగా ఉండడం కారణం ఏంటంటే ఈయన పుట్టి పెరిగింది అంతా కూడా జ్ఞానపురం. ఆ మమకారం అనేది ఈయనకి చాలా ఎక్కువ. పుట్టిన ఊరికి.
సంక్రాంతి సంబరాలని చెప్పి మీ వార్డులో నలభై ఒకటో వార్డు నుంచి ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది మెంబర్స్ని మీ సొంత నిధులతో, మీ సొంత ఖర్చులతో తీసుకెళ్ళి పిక్నిక్ తీసు పిక్నిక్ తీసుకెళ్ళి సొంత నిధులతో డబ్బులు ఖర్చు పెట్టి మరీ చేశారు. ఎందుకు మీకు ప్రజలతో అంత అవినాభావ సంబంధం? ఎందుకు ప్రజలంటే మీకు అంత ఇష్టం? మీరు
అదే అండి ముఖ్య కారణం ఏంటంటే ఈయన అక్కడే పుట్టి పెరిగి ఉండడం వల్ల ఏంటంటే అసలు అక్కడ ఏంటి ప్రాబ్లమ్స్ ఏంటి ఏంటేంటి జ్ఞానాపురంలో ఏం కావాలి, ప్రజలకి ఏం చేస్తే బాగుంటుంది అంతా చిన్నప్పటి నుంచి చూడటం వలన ఈయన మెయిన్గా అలాగా ప్రజలతో మమేకమై వాళ్ళకి ఏ సమస్యలున్నా వెంట వెంటనే ఆయన చేయడం కానివ్వండి.
అవును, కరోనా కష్టకాలం సమయంలో సార్ కూడా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ హాస్పిటల్లో ఉన్నారు అని చెప్పి మనకు అందరికీ తెలుసు. అయితే ఒక వ్యక్తికి కరోనా సోకింది, చనిపోయారు అతను. అలాంటి వ్యక్తిని చాలామంది దూరంగా ఉంటారు. అలాంటి వ్యక్తిని కూడా సార్ చాలా ఓన్ చేసుకొని రెండు చేతులతో పట్టుకొని మోసి దహన సంస్కారం కూడా దగ్గర జరిపించారని చెప్పి తెలుసుకుంటుంటే మాకే కొద్దిగా మిమ్మల్ని చూస్తుంటే కొద్దిగా మాకు గర్వంగా అనిపిస్తుంది సార్. మీలాంటి వ్యక్తులతో మేము కూర్చొని మాట్లాడుతున్నాం అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. చెప్పారు చాలా మంది.
అది ఇంకోటి ఏంటి నాకు కూడా తెలియని విషయం ఏంటి అంటే ఆ కోవిడ్ పేషెంట్ని ఎత్తుకొని తీసుకొని మేడ మీద దించారంట ఈయన.
అవునవును.
అని అంటే ఇంకంతే, ఇంకా ప్రజలు ఆ సేవ అంటే అతనికి చాలా ఇష్టం.
ఓకే
ఇంకా ఆ దీనివల్ల ఇంకా మాకు వచ్చిన ఏ ఏదైనా కూడా మా మాకు వచ్చిన అమౌంట్లోని టెన్ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చేయాలి, ఏదో విధంగా పేదవాళ్ళకి సహాయం చేయాలి అనే ఒక నినాదం పెట్టుకున్నారు ఆయన.
ఓకే.
అది అది కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు మేము జ్ఞానాపురంలో ఈ అంటే పొలిటికల్లో రాకముందు నుంచే నేను సర్వీసులో చాలా సర్వీసులు చేశాను. చే చేసిన తర్వాత పొలిటికల్లో వెళ్ళడం జరిగింది, కార్పొరేట్ సీట్ ఇవ్వడం జరిగింది. అంత నేను అసలు పొలిటికల్లో వద్దాం, మా నార్మల్గా నేను సేవ చేద్దాం, ప్రజలందరూ మన జ్ఞానపురం వాళ్ళు ఎప్పుడు పరిస్థితి ఇదే ఉంటుంది. ఎప్పుడు నేను నేను పుట్టిన కాడి నుంచి నేను ఒక కష్టకాలంలో పుట్టి నేను చాలా కష్టాలు పడి పైకి వచ్చాను. మా వాళ్ళు చూస్తుంటే ఇప్పుడు కూడా మా వాళ్ళందరూ జ్ఞానపురంలో ప్రజలందరూ అలాగే ఉన్నారు, ఏమాత్రం ఎదుగుదల లేదు. ఎందుకు ఎందుకు ఈ కారణం అని చెప్పి నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతో ఈరోజు దాని స్టడీస్ గురించి చాలామంది ఫీజులు కట్టలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఫీజులు కట్టడం, ఇలాంటివన్నీ నాకు తగ్గట్టుగా నేను ఎంతవరకు సాయం చేయాలో అంతవరకు చేస్తున్నా సార్.
మిమ్మల్ని చూస్తుంటే అనిపించింది ఒక కార్పొరేట్ లెవెల్లో చేస్తున్నట్లేదు, ఒక ఎమ్మెల్యే లెవెల్లో వాళ్ళందరికీ మీరు సర్వీస్ చేస్తున్నట్టు అనిపించింది సార్ మాకైతే.
మాకే
అంటే మేము చూసే దీన్ని బట్టి, అంటే మీరు చూసే దీని ప్రజలను అడిగే విధానం బట్టి మేము చూసాం.
అంటే అంటే ప్రజలు అలాగ అనుకోవచ్చు, కానీ నేను మేమైతే మాత్రం మా వాసుపల్లి గారు మాకు ఎమ్మెల్యే, అలా అలా ఆలోచన అలాంటి
రేపొద్దున ఇప్పుడు కూడా ప్లాన్ లేదంటారా?
ఏం లేదండి.
ఆలోచన కూడా లేదు, అలా అలా ఆలోచన లేదు. మేము మా ప్రజలు మా జ్ఞాన
అంటే ప్రతి ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఎదగాలని అనుకుంటారు తప్పించి ఎవరు కూడా అలా ఉండాలి అని చెప్పి కార్పొరేటర్ ఉన్న వ్యక్తి కార్పొరేటర్ ఉండిపోవాలి అనుకోరు కదా సార్.
మాకైతే ఎమ్మెల్యే అవ్వాలి, అది అవ్వాలి, ఇది అవ్వాలని ఏమీ లేదు. దేవు అదంతా బ్లెస్సింగ్ దేవుడు ఇవ్వాలి. కానీ మా మేము ఉన్నంత వరకు మాత్రం మాకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా పెద్ద దిక్కు వాసుపల్లి గారే. మా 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 ఎవరైతే మా పిల్లర్ అనమాట, ఒక ఒక హౌస్కి ఎంత మెయిన్ పిల్లర్ ఏంటో ఆయన మాకు. ఆయన లేకపోతే సౌత్లోని చాలా మటు కుటుంబాలు లేవు. ఎందుకంటే ఆయన సేవా గుణం, ఆయన పద్ధతి అంతా మాకు నచ్చి ఆయనతోటి నడుస్తాం, మా ఆయనతోటే ఉంటాం. మా పెద్ద దిక్కును ఎప్పుడు మేము కోల్పోం. ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము దగ్గరుండి గెలిపించుకుంటాం. ఓటింగ్ అంతా మెజార్టీతో జ్ఞానాపురం మెజార్టీ తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి, సుబ్బారెడ్డి గారికి మా వాసుపల్లిని కానుకగా ఇస్తామని మేము మళ్ళీ చెప్తున్నాం సార్.